శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆరాధన కార్యక్రమాల్లో పాల్గొన్న డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ప్రకాశం జిల్లాదర్శి మండలం బొట్లపాలెం గ్రామంలో బుధవారం రాత్రి జరిగిన బ్రహ్మేంద్ర స్వామి తిరునాలలో బ్రహ్మంగారి స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి తదుపరి టీడీపీ మరియు జనసేన నాయకులు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభలపై ప్రసంగించిన దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, T D P యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్ వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, దర్శి మార్కెట్ యార్డ్ చైర్మన్ దారం నాగవేణి సుబ్బారావు, దర్శి నగరపంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, బోట్ లపాలెం గ్రామ పార్టీ అధ్యక్షులు అచ్చిరెడ్డి వివిధ హోదాల్లో ఉన్న నాయకులు ఉన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ లక్ష్మి మాట్లాడుతూ ఆపరేషన్ సింధూర్ ఒక చారిత్రాత్మకం అని వందేమాతరం భారత్ కి మాతాకి జై అంటూ డాక్టర్ లక్ష్మి నినదించారు. దేశ భద్రత కోసం పౌరులందరూ చేయి చేయి కలుపుదాం అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బోట్లపాలెం గ్రామ టిడిపి నాయకులు, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న టిడిపి నాయకులు, టిడిపి, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వచ్చాను. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. దర్శి నియోజకవర్గానికి వచ్చినప్పటి నుండి ఇక్కడ ప్రజలందరూ నన్ను మీ అబ్బాయిగా ఎంతో బాగా ఆదరించారు, ఆదరిస్తున్నారు. నేను దర్శి నియోజకవర్గానికి నేను ప్రజలకు సేవ చేసుకోవడానికి వచ్చాను, ప్రజలతో కలిసి ఉండడానికి వచ్చాను. దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదం అంతేగాని పదవి కోసం రాలేదు. నా రాజకీయ ప్రవేశం ఒక బాధ్యతగా వచ్చాను. నేను ఇక్కడికి వచ్చిన అందరికీ ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాను. ఎవరు ఎన్ని చేసినా ఎన్ని మాట్లాడినా దర్శి నియోజకవర్గంలో అభివృద్ధి పనులను అడ్డుకోలేరు, నన్ను ఎవరు ఆపలేరు. నేను ప్రజలతో కలిసి ఉండడానికి ఒక ప్రజా మనిషిగా వచ్చాను. మీ ఇంటి అమ్మాయిగా మీ ముందు నుంచొని మాట్లాడుతున్నాను. దర్శి నియోజకవర్గాన్ని నేను ఒక బాధ్యతగా తీసుకున్నాను. ఎన్నికల సమయంలో కూడా చెప్పాను నేను ఇదే మాట, గెలిచినా ఓడినా నా పయనం దర్శి ప్రజలతోనే అని. అలాగే మన దేశ ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం మొన్న జరిగిన సంఘటనకు ప్రతీకారంగా చర్య తీసుకొని మొన్న అమరావతిలో మోడీ గారు ఎలా అయితే ఉగ్ర మూకలను ధ్వంసం చేస్తానని చర్య తీసుకున్నారో ఆయనకు మద్దతుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఎలా అయితే మద్దతిచ్చారో, నేడు ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్ర ఉగ్రవాదుల మీద వారిని ధ్వంసం చేసే చర్యకి మనమందరం గర్వంగా బాధ్యత తీసుకోవాలి. మన భారత సైన్యానికి మనమందరం అండగా నిలబడాలి. వందే మాతరం, వందే మాతరం. ఇక్కడికి ధన్యవాదాలు. ఎంత ఇబ్బందులు గురి చేసినా, ఎన్ని అరాచకాలు జరిగినా అందరూ ఎంతో అండగా ధైర్యంగా నిలబడ్డారు. ముఖ్యంగా మహిళలు. కొన్ని గాయాలు జరిగినా, కొన్ని ప్రత్యర్థులు అడ్డుకున్నా, నా మీద కత్తిదాడి వచ్చినా నాకు ఎంతో అండగా నిలబడ్డారు. అది నేను ఎప్పటికీ గుర్తుంచుకుంటాను. మీకు వారి రుణపడి ఉంటాను.